శ్రీమాత్రే నమః. దియంత్రేణ వచోఘటేన కవితాకుల్యోపకుల్యక్రమే రాణిత్యచ్చ సదాశివస్య చరితాంభోరసి దివ్యామృతేహ హృత్యే ధరాయుతాచ్చ భక్తి కలమశ్చ పల్యమతన్వతే దుర్భిక్షాన్మః సేవకశ్చ భగవాన్విశ్వేశ భీతిః కుతః. ఓ దేవదేవ, నా మతి అనే యంత్రం చేతను, వాక్కు అనే కుండ చేతను, కవిత అనే చిన్న కలువ చేతను ప్రవాహంలా ఉన్న ఈశ్వరుని చరితమనే సంద్రమందున నీటి చేతను, నా హృదయం అనే కేదారంలో గల భక్తి అనే వరి పైరు మంచి పంటను ఇస్తుంది. ఓ సాంబశివ, నిన్నాశ్రయించిన నాకు కరువు కాటకాలు బంధిస్తాయన్న భయము లేదు. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. గోరంత పసుపు నీవడిగినావు, నూరేళ్ల బ్రతుకు మాకిచ్చినావు. గోరంత పసుపు నీవడిగినావు, నూరేళ్ల బ్రతుకు మాకిచ్చినావు. క్షణమొక్క రుణమై పెరిగింది బంధం, త్యాగాలమయమై సంసార బంధం, నీ చేయి తాకి చివురించే చైత్రం, ఈ హస్తవాసే నాకున్న నేస్తం, అనురాగ సూత్రం. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా అమ్మ నీవై కనిపించినావు, ఈ బొమ్మనెప్పుడు కదిలించినావు. నిన్ను చూడగానే పొంగింది రక్తం, కనుచూపులోనే మెరిసింది పాశం. నీ కంటి చూపే కార్తీక దీపం, దైవాల కన్నా దయ ఉన్న రూపం. ఈ ఇంటి దీపం మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే, మా కంట వెలిగే గృహలక్ష్మి నీవే. సిరులెన్నో ఉన్నా చిరునవ్వు నీవే, నీ కంట తడిని నే చూడలేను. మా ఇంటిలోన మహాలక్ష్మి నీవే. ఓం నమః శివాయ.